వరలక్ష్మి వాళ్ళు ఉన్న దగ్గరకైతే వైష్ణవి కృష్ణ వస్తారు. ఇక వాళ్ళిద్దరిని చూసి వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మీరు ఇక్కడ ఉన్నారేంటి? మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారు? రావద్దని చెప్పాను కదా. నవీన్ గారికి మేమే ఇప్పుడు చాలా భారంగా ఉన్నాము. ఇంకా మీరు వస్తే ఇంకా భారం పెరుగుతుంది కదా. ఎందుకు వచ్చారమ్మా అని చెప్పి వైష్ణవిని అడుగుతూ ఉంటుంది. దాంతో వైష్ణవి అయితే ఈయన వెన్నెల పెళ్లి ఫోటోలు చూడనంత వరకు బాగానే ఉన్నారు. వెన్నెల పెళ్లి ఫోటోలు చూసిన తర్వాత ఒక్కసారిగా ఉలికిపడి వెంటనే నీ దగ్గరకు రావాలని అనుకున్నారు. అందుకే నేను ఊరుకోలేక అతనితో పాటు వచ్చేసాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే కృష్ణ ఇలా అంటూ ఉంటాడు. అదేంటి అత్త అలా చేసావు? నేను వెన్నెలని ఎంత ఇష్టపడ్డాను. వెన్నెల నా సొంతం కావాలి కానీ నువ్వు వేరొకరితో పెళ్లి చేసావేంటి? అసలు ఇలా ఎందుకు చేసావు అత్త అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే మన తలరాతలు ఎప్పుడు ఎక్కడ ఎలా రాసి పెట్టి ఉంటాయో ముందే రాసి మనం ఈ భూమి మీద పడతాము. అలాంటిది వెన్నెల అక్కడ శంకర్ భార్య అవ్వాలని రాసి పెట్టి ఉంది, అయింది అంతే. ఇదంతా విధిరాత అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణ అయితే లేదత్త, నేను వెన్నెలని ఎంత ఇష్టపడ్డాను, నా నాకు వెన్నెల సొంతం కావాలనుకున్నాను కదా, అలాంటిది ఇప్పుడు వెన్నెల వేరొకరు సొంతం అయితే నేను చూస్తూ ఎలా ఊరుకోగలను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఇక మీద నువ్వు వెన్నెలని మర్చిపో, వైష్ణవియే నీ భార్య, నీకు దక్క దక్కనిది దాని గురించి నువ్వు ఆలోచించుకో, దక్కిన దాని గురించి మాత్రమే ఆలోచించు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే నేను వెన్నెలని ఎంత నిజాయితీగా ప్రేమిస్తే ఇలా జరిగిందేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే నువ్వు నిజాయితీగా ప్రేమించడం కాదు, నేను నిన్ను నిజాయితీగా ప్రేమించాను కాబట్టి నీ ప్రేమ నాకు దక్కింది, ఇప్పుడు నువ్వే నా భర్తగా ఉన్నావు, నాది నిజమైన ప్రేమ అని చెప్పి వైష్ణవి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ అయితే అమ్మ మహాతల్లి ఇక చాలు ఆపు అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe our channel.